హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు బక్రీద్ స్పెషల్ స్వీట్ బ్రెడ్తో ఇలా చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టి 100 గ్రాముల నెయ్యి, అలాగే 100 గ్రాముల నూనె, ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇది హీట్ ఎక్కేలోపు 4 బ్రెడ్ స్లైస్ తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్రెడ్ స్లైస్ అన్నిటిని కూడా వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని టర్న్ చేసి మంచి క్రిస్పీగా రావాలి ఇవి. అప్పుడే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో హాఫ్ లీటర్ పాలు వేసుకొని మరిగించుకోవాలి. క్రీమీ మిల్క్ తీసుకుంటే ఈ స్వీట్కి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మరిగేలోపు ఈ బ్రెడ్ స్లైసెస్ని తీసేసుకుందాము. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒకవేళ ఈ నూనె నెయ్యి పీల్ చేసుకుంటే మాత్రం మరి కొంచెం వేసుకోవచ్చు. మనకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇవన్నీ తీసేసి మళ్ళీ మిగిలినవి కూడా వేసుకొని ఇవి కూడా సేమ్ యాజ్ టీస్గా ఫ్రై చేసుకోవాలి. ఉండాలే కానీ అప్పటికప్పుడు ఒక పావు గంటలో ఈ స్వీట్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలానే టర్న్ చేసి ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. ఈలోపు పాలు బాగా మరుగుతున్నాయి. ఇందులోనే ఒక ఫుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇందులోనే కొంచెం పాలు వేసుకొని బాగా కలిపేసుకొని ఈ మరుగుతున్న పాలలో వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇవి బాగా తిక్కి అయ్యేంత వరకు మరిగించుకొని ఇందులోనే 5 స్పూన్లు పంచదార వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. స్వీట్ తక్కువ తింటే 5 స్పూన్లు వేసుకోండి, లేదంటే 7 స్పూన్లు వేసుకున్నా పర్లేదు. ఇందులోనే కొంచెం కుంకుమ పువ్వు వేసి ఇంకో 2 సెకండ్లు ఉడికించుకొని చక్కగా ఇలా క్రీమీగా థిక్గా అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇది చల్లారిన తర్వాత ఒక ట్రే కానీ గిన్నె కానీ తీసుకొని ఇందులో ఈ కస్టర్డ్ మిల్క్ని వేసేసుకోవాలి.
ఈ మిల్క్ మొత్తం ఈ ట్రేలో వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇవి ఇలా వేసుకున్నట్లయితే సగం క్రిస్పీగా సగం సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది నానిన తర్వాత. ఇందులోనే బాదం పప్పులు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే జీడిపప్పు, పిస్తా, మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇలాగే టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు ఇలా ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే పట్టుకొని కోర్స్గా చేసైనా వేసుకోవచ్చు. స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 గంటల తర్వాత తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కూలింగ్ ఇష్టపడని వారు ఇలా నేనే తీసుకోవచ్చు. బ్రెడ్ కస్టర్డ్ స్వీట్ అయితే రెడీ అయింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ స్వీట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చివరిగా ఇలా డ్రై రోజ్ పెటల్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలనుకుంటే కనుక దీని మీద ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చివరిగా చిన్న టిప్, జీవితంలో అందరికంటే పెద్ద గురువు సమయం. ఎందుకంటే సమయం నేర్పిన పాఠాలు ఎవ్వరూ నేర్పలేరు. సమయాన్ని మాత్రం మనం ఎవ్వరూ వృధా చేసుకోకూడదు. Keep smiling. Bye bye.